నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు life coach, motivational speaker doctor CRM Rao గారు ఉన్నారు. నమస్కారం రావు గారు.
నమస్కారం అమ్మా.
రావు గారు, మనకి జీవితంలో Success అవ్వాలి, ఒక పీస్ఫుల్ లైఫ్ని గడపాలి అని అంటే మనకి అంటే ఇప్పుడు విజయం ముఖ్యమా, లేదు సంపద ముఖ్యమా, లేదు ప్రేమ ముఖ్యమా? అంటే కొంతమంది అంటారు డబ్బుంటే అన్నీ ఉన్నట్టే అంటారు, కొంతమంది అంటారు డబ్బు ఇప్పుడు ఉండొచ్చు రేపు పోవచ్చు, సంపద ముఖ్యం అవసరం లేదు, మనకి ప్రేమ ఉండాలి మనుషుల మీద అంటారు. ఇంకొంతమంది అంటారు ఇవి రెండు కాదు, మనకి పేరు ప్రతిష్టలు ఉంటే ఎప్పటికీ లైఫ్ లాంగ్ మనం ఉన్నా పోయినా మనకి మన పేరే కదా ఉండేది అని అంటారు. సో అసలు జీవితంలో ఏం ఉండాలంటారు?
ఇది చాలా యూస్ఫుల్ క్వశ్చన్ అమ్మా, రియల్లీ. ఎందుకంటే modern day people are running for money, money, సంపద కోసం ఎట్ట పరిగెత్తున్నారంటే by illegal, unethical, immoral, they forgot అసలు ఎందుకు వచ్చాం ప్రపంచంలోకి మర్చిపోయి పిచ్చి పిచ్చి పనులు చేసుకొని జీవితం కాంప్లికేట్ చేసుకొని వాళ్ళు గబ్బు పట్టం కాకుండా కూడా Society ని, ఫ్యామిలీస్ని అందరినీ దెబ్బతింటున్నారు. ఎందుకంటే అమ్మా Money is required, సంపద. దీనికి యాక్చువల్గా ఒక చిన్న రియల్ జరిగి వేదాసులో జరిగిన స్టోరీ చెప్తున్నాను మీకు.
ఓకే.
ఇది ఒక ఊళ్ళో పేద రైతు ఉంటాడు, చాలా మంచివాడు, అందరికీ సహాయం చేస్తుంటాడు. కానీ డబ్బులు ఉండే కాదు. వాళ్ళ వైఫ్ అందరికి వచ్చే వాళ్ళందరికీ అన్నం పెడుతుంటుంది. వీళ్ళని ముగ్గురు వ్యక్తులు వస్తారు బాటసారులాగా.
ఓకే.
వాళ్ళు చాలా నాలెడ్జ్ ఉన్నవాళ్ళు. వాళ్ళు వచ్చి అమ్మ మాకు భోజనం పెట్టమ్మా, ఆకలి అవుతుందమ్మా అని ఆ రైతు గారి భార్యని అడుగుతారు.
ఓకే.
ఆ ముగ్గురు అంటారు, ముగ్గురు అయ్యా రెడీ చేయాలయ్యా, ఇప్పుడైతే ఒకళ్ళకి పెడతానయ్యా అంటే, కాదమ్మా మేము ముగ్గురు ఉన్నాం, నా పేరు సంపద, నా పేరు విజయం, నా పేరు ప్రేమ, మేము ముగ్గురం ఎవరో ఒకళ్ళమే వస్తాం, కానీ డిసైడ్ చేసిన తర్వాత మిగతా వాళ్ళు వెళ్ళిపోతారు.
ఓకే. ఓకే.
కాబట్టి ఏం అర్థం కాదు, సంపద ముఖ్యమా, విజయం ముఖ్యమా, ప్రేమ ముఖ్యమా అని. అయితే ఆ కూర్చోండి, ముగ్గురికి నేను రెడీ చేస్తాను, కానీ మీరు ఒకళ్ళే అన్నారు, మా హస్బెండ్ పొలానికి వెళ్ళారు, ఆయన వస్తారు కొద్దిసేపట్లో, నేను డిస్కస్ చేసుకుని డిస్కస్ చెప్తానండి అంటది.
ఓకే.
సరేలేమ్మా నేను అక్కడ బయట కూర్చుంటాం, అంతలో మంచిలు తాగుతారు, కూర్చుంటారు. తర్వాత వాళ్ళ హస్బెండ్ వస్తాడు. వచ్చి ఇట్లా బయట ఉన్నారంటే సంపద అంట, విజయం అంట, ప్రేమ అంట, ఏమని పిలుద్దాం, ఒక్కళ్ళే వస్తారంట, మిగతా వాళ్ళు వెళ్ళిపోతారంట, మీరు తేల్చుకోమన్నారు అందులో నేను ఆలోచించింది ఏంటంటే, మనం చాలా దారిద్ర్యంలో ఉన్నామండి, సంపద ఉంటే బాగుంటుంది, నేను సంపదను అడుగుదామంటే కానీ మీరు ఒపీనియన్ తీసుకుని పిలుద్దామని ఆగానండి అంటది. లేదు, మనకి పేరు ప్రఖ్యాతులు, కీర్తి ప్రతిష్టలు, విజయం అవి ఉంటే మనకి గౌరవం ఉంటుంది, ఇవన్నీ ఏమైనా డబ్బులు తర్వాత సంపాదించుకోవచ్చు, అది అడుగుతూ ఉంటుంది.
ఓకే.
ఈలోపు వాళ్ళకు కూతురు ఉంటుంది అక్కడ. ఆ కూతురు ఇన్ని ఇంటిది, నానా అమ్మ మీరు అర్థం కావట్లేదు, ఎంతున్న ప్రేమ అనురాగం ఆప్యాయత లేకపోతే మిగతా అన్ని వేస్ట్ అమ్మా, ఆనందం ఉండదు అక్కడ. ఎక్కడైతే ప్రేమ అనురాగం ఉంటుందో అక్కడ ఆనందం ఉంటుంది. ఇంట్లో ఎంతున్న ఆనందం లేకపోతే ఏం చేసుకుంటామమ్మా, మనం ప్రేమను పిలుద్దామమ్మా అంటది పిల్ల.
ఓకే.
అందరు కూర్చో తర్జన భర్జన చేసుకుని కరెక్ట్ పిల్ల చెప్పిన కరెక్ట్ అనిపిస్తుంది అని చెప్పి బయటకు వచ్చి, ఇందులో ఎవరు ప్రేమో వాళ్ళు రాండి అంటే ఆ ప్రేమ వస్తుంటుంది లోనికి. అతను వస్తాడు, ఆ వ్యక్తి.
ఓకే.
ఆయన వస్తే లోనకి రాగానే మిగతా వాళ్ళిద్దరు చిన్న వెనక నుంచి వస్తుంటారు ఇంట్లోకి. ఏంటండి మీరు ఒక్కళ్ళే వస్తున్నారు, ఇప్పుడు ముగ్గురు వస్తున్నారు ఏమిటి అంటే అప్పుడు అంటాడు ఆ ప్రేమ ఆయన, అమ్మా నువ్వు ప్రేమను కోరావు కాబట్టి నాతో పాటు మిగతా ఇద్దరు కూడా వస్తారు. అదేగా నువ్వు సంపద కోరితే మిగతా వాళ్ళు ఇద్దరు వచ్చేవాళ్ళం కాదు, అదే విజయం కోరితే మిగతా ఇద్దరు వచ్చేవాళ్ళం కాదు, ఆ సంపదే వచ్చేది లేకపోతే విజయం వచ్చేది.
ఓకే.
ప్రేమను కోరావు కాబట్టి మిగతా ఇద్దరు కూడా మేము వస్తున్నాం, అది ఎట్లాగండి అంటారు. అంటే అమ్మ ఎక్కడైతే ప్రేమ అనురాగం ఆప్యాయత ఉంటుందో అక్కడ ఆనందం ఉంటుంది, ఎక్కడైతే ఆనందం ఉంటుందో అక్కడ విజయం ఉంటుంది, సంపద ఆటోమేటిక్ వస్తమ్మా.
ఓకే. ఓకే.
ఎందుకంటే అన్నీ ఉంటే ఆనందం ఉంటుంది ఇంట్లో కూడా.
అవును.
కాబట్టి నువ్వు కరెక్ట్గా బై డెసిషన్ తీసుకున్నారమ్మా. కాబట్టి జీవితంలో అన్నిటికన్నా ముఖ్యం ప్రేమ అనురాగం ఆప్యాయత. చాలామంది తెలుసుకోకుండా ఇప్పుడు పేరు ప్రతిష్టలకి అన్ని తప్పు పనులు చేయటం, డబ్బు కోసం నానా గడ్డి తిని తప్పు పనులు చేయటం, చివరికి జీవితంలో ఎందుకు పుట్టే బుద్ధి గడ్డి తిందంట చూడమ్మా, ఆ బుద్ధి గడ్డి తినిపోయి అశాంతి కొని తెచ్చుకొని జీవితం అస్తవ్యస్తం చేసుకుంటున్నారు. ఎందుకు పుట్టా కూడా మర్చిపోతున్నారు, జంతువు కన్నా హీనంగా బతుకుతున్నారు.
ఓకే.
అందువల్ల Society ఎక్కడ చూడమ్మా అశాంతి, అలజడి, బాధ, దుఃఖం పెరిగిపోతుంది. మా చిన్నప్పుడు ఇంత లగ్జరీస్లో ఆనందంగా ఉండేవాళ్ళం, కానీ ఇప్పుడు చూస్తుంటే ఎక్కడ బట్టినా ఆ ప్రేమతత్వం తగ్గిపోతుంది, మెటీరియలిస్ట్ వాళ్ళు పెరిగిపోతుంది.
ఓకే.
ప్రతి వాడు ఇప్పుడు ఒక తాత మనోడు చూద్దాం, Todays Reality అమ్మ, big house small family, advanced medicine poor health, high IQ but less emotions, costly watches but no time, touched the moon neighbours unknown, lot of friends on the Facebook but no real friends.
Okay. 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 <chuckles> ఆ! హ్మ్.
So జీవితం ఇప్పుడు ఎక్కువ చూడమ్మా, మనం ఊహల్లో ప్రేమతత్వం మర్చిపోయాం, పరిగెత్తుతున్నాం, లేని అశాంతి తెచ్చుకొని ఉన్నది ఎంజాయ్ చేయలేక అంద రోగాల బారిన పడి 30 ఏళ్ళకి చూడమ్మా బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, ఎక్కడ పడిన Society పీస్ లేదు, పర్సనల్ లెవెల్ ప్రాబ్లమ్సే, Family లెవెల్ డిఫికల్టీస్, ఎన్విరాన్మెంట్లో అంత డిగ్రేడ్ అయిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని ప్రేమ తత్వం పెంచుకోండి. అందుకని ఎక్కడున్నా గుర్తుంచుకోండి అమ్మా, ప్రేమ అనురాగం ఉన్న చోట అన్నీ ఉంటాయి.
ఓకే.
ఇది మనం చెప్పింది వేదాస్లో చెప్పారు. కాబట్టి ఈ మోడర్న్ పీపుల్ నేను చెప్పేది ఏంటంటే, please focus on the love and affection.
Okay.
ఎప్పుడైతే అది ఉంటుందో ప్రేమ అనురాగం, జీవితం ఆనందంగా ఉంటుంది. మీరు ప్రేమతత్వం పెంచుకోండి, నలుగురు సహాయం చేయండి. సహాయం చేయరా ఎదురుకు ఇంకోళ్ళు అన్యాయం చేయబాకండి, ఉన్నదాంతో తృప్తికి బతకండి. ఎక్కడికి వెళ్ళినా మీరు ఎవడైతే ఇతరులు నీకు ఏదైతే చేయకూడదు అనుకుంటావో అది నువ్వు ఇతరులు చేయబాకమ్మా. ఈ రూల్స్ ఫాలో కండి, కొద్దిగా ఇథికల్ మోరల్ పెంచుకోండి. వాల్యూస్, ఇక చిల్డ్రన్కి వాల్యుబుల్స్ కాదమ్మా, వాల్యూస్ ఇవ్వండి. మంచి విలువలతో ఉంటే, మంచి క్యారెక్టర్ ఉంటే, మంచి నడవడి ఉంటే వాటి పీస్, జీవితం పీస్ ఉంటుంది.
Okay.
కాబట్టి తల్లిదండ్రులకు చెప్పండి, మనం పాటించి పిల్లలకి చెప్పండి, అప్పుడు విలువ ఉంటుంది. ప్రేమతత్వం మీరు ప్రతి వాళ్ళని ప్రేమగా చూడండి, ఉండండి, నలుగురు సహాయం చేయండి, ఆనందంగా బతకండి, ఆనందం పంచండి, హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much madam.
Okay. Thank you so much sir. అంటే సంపద మనకి విజయం, ప్రేమ ఏది ముఖ్యం అనే దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
విజయం.
Thank you so much sir. Thank you.
Thank you very much madam.
చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.